హాయ్, హలో, నమస్తే. నేను మీ Netaji. Times of Tirupati special interview కోసం ఈరోజు యువ పారిశ్రామికవేత్త సి దివాకర్ రెడ్డి, డాక్టర్ దివాకర్ రెడ్డి డాలర్నే బ్రాండింగ్గా మార్చుకుని doller దివాకర్ రెడ్డిగా ఈరోజు చాలామందికి ఉపాధి కల్పిస్తూ స్థిరాస్తి వ్యాపారంలోనూ, సినిమా పంపిణీ వ్యవస్థలో, ఇట్లా బహుళ రంగాల్లో ఒక వ్యాపారవేత్తగా రాణిస్తున్నారు. ఈరోజు ఆయనతో వ్యక్తిగతంగా అసలు రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఆయన ఏంటి, ఆయనకు సంబంధించిన విషయాలు ఏంది తెలుసుకునేందుకు ఈరోజు మనం మనం దివాకర్ రెడ్డి గారితో ఉన్నాము. దివాకర్ రెడ్డి గారు నమస్తే.
నమస్తే.
డాలర్నే ఒక బ్రాండింగ్గా మార్చుకొని ముందుకెళ్తున్నారు మీరు. సో చాలామందికి కొంత ఇన్స్పిరేషన్ కూడా, కొన్ని వేల మందికి ఇళ్ల స్థలాలు తక్కువ ధరలు ఇవ్వడం కానీ, అంటే అది మీరు వ్యాపారరీత్యా చేస్తుండొచ్చు, అయినా కూడా అంటే తక్కువ కాలంలో బిజినెస్లోనూ అట్లే రాజకీయాల్లో కూడా రాణిస్తూ ముందుకెళ్తున్నారు. సో ఈ సందర్భంలో కొన్ని విషయాలు అంటే పాలిటిక్స్లో కానీ వ్యాపార పరంగా కానీ మీకు సంబంధించిన విషయాలు పబ్లిక్కి తెలియాలనే ఉద్దేశంతో interview చేస్తున్నాము. ఫస్ట్ మీ వ్యక్తిగత వివరాలు అంటే మీ స్కూలింగ్, పేరెంట్స్ అది చెప్పండి, తర్వాత మనం.
అందరికీ నమస్కారం. నేను మీ dollers దివాకర్ రెడ్డి. మీకు అందరికీ తెలిసి మీకు అందరికీ తెలుసు ఆల్రెడీ, నేను ఇక్కడ తిరుమలపల్లిలో పుట్టి tirupati రూరల్ మండలంలో పెరిగి ఇక్కడే సెంట్రల్ స్కూల్లో ఎడ్యుకేషన్ కంప్లీట్ చేసి, తర్వాత పాలిటెక్నిక్ కుప్పంలో కంప్లీట్ చేసి, మళ్ళీ డిగ్రీ, మళ్ళీ ఎంబీఏ కూడా ఎస్వి యూనివర్సిటీలో కంప్లీట్ చేసి, ఇవన్నీ ఎడ్యుకేషన్తో ఇక్కడే నియర్ అండ్ ఇక్కడే చేయడం జరిగింది. సో అతి చిన్న వయసులో నుంచే కూడా నేను బిజినెస్లో ఎంటర్ అవటం, పాలిటెక్నిక్ కంప్లీట్ చేసిన వెంటనే నా వయసు పద్దెనిమిది సంవత్సరాలు అప్పటి నుంచే కూడా నేను వ్యాపార రంగంలో దూసుకెళ్ళటం, ఎన్నెన్నో కష్టాలు, ఎన్నెన్నో అవమానాలు అన్నీ భరించి, ఎక్కడ కూడా ఏది కూడా ఎక్కడ కూడా తప్పు చేయకుండా, ఎక్కడ తల దించకుండా, ఎన్ని కష్టాలు వచ్చినా భరించి ఈరోజు రాయలసీమలోనే ఒక బ్రాండ్, doller అంటేనే ఒక మంచి బ్రాండ్గా, doller అంటేనే ఒక నమ్మకంగా ప్రజల గుండెలందరిలో నేను ఒక స్థిరస్థాయిగా వాళ్ళకి ఒక ముద్ర వేయించుకున్నానని చెప్పి నేను గర్వంగా చెప్పుకుంటున్నాను.
ఇక్కడ doller అనేది ఒక బ్రాండ్ అన్నప్పుడు ఈ డాలర్ని బ్రాండింగ్గా చేయడం వెనకాల ఉన్న మీరు పడిన కష్టము అంటే మీకు ఎంత సమయం తీసుకుంది? అంటే వ్యాపార రంగంలో పదేళ్ళ లేదా ఐదేళ్ళ? అంటే ఈరోజు tirupatiలో కానీ హైదరాబాద్ కానీ ఇట్లా ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో స్థిరాస్తి వ్యాపారంలో dollers అనేది ఒక బ్రాండ్. దీని వెనకాల ఉన్న మీ కష్టం ఏంటి?
అందరూ తెలుసు, బ్రాండ్ అనేది ఒక రోజుకో, రెండు రోజులకో, వారానికో, పది రోజులకో, నెలకు వచ్చేది కాదు. ఒక కంపెనీ ఒక బ్రాండ్ కావాలంటే దాని వెనకాల ఎంత కష్టం ఉంటుంది, ఎంత ప్లానింగ్ చేయాలా, ఎంత హార్డ్ వర్క్ చేయాలా, ఎన్నెన్ని దానికోసం త్యాగం చేయాలనేది ప్రతి ఒక్కరికి తెలుసు. ఈరోజు నేను గత నా వయసు పద్దెనిమిది ఏళ్ళప్పటి నుంచి కూడా, అంటే సుమారు ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి నేను వ్యాపార రంగంలో ఉన్నాను. ఈ dollars గ్రూప్ అనే కంపెనీ స్థాపించి పది సంవత్సరాలు కంప్లీట్ అయ్యి పదకొండో సంవత్సరం జరుగుతుంది. ఈ dollars గ్రూప్ ముందు కూడా రకరకాల వ్యాపారాలు చేసి రకరకాల రంగాల్లో, ఒక రియల్ ఎస్టేటే కాకుండా చాలా ఫీల్డ్స్లో ఒక ఇండస్ట్రీస్ పెట్టాను. సినిమా ఫీల్డ్లో డిస్ ఫిల్మ్ డిస్ట్రిబ్యూషన్గా ఉన్నాను. ఇంకా class one civil contracts works చేశాము. ఎన్నెన్నో డిపార్ట్మెంట్స్ చేసి ఎన్ని కష్టాలు అయితేనే ఈరోజు ఆ dollars బ్రాండ్ అనేది ఇంత స్ట్రాంగ్గా మేము నిలబడుకోగలిగాము.
అంటే ఈడ ఇంకొకటి, వ్యాపార వ్యాపార రంగం తర్వాత మీరు రాజకీయాల్లోకి అనూహ్యంగా వచ్చారు. ఆ రాజకీయాల్లోకి రావడానికి ప్రాతిపదిక నాకు తెలిసి మీరు prp Prajarajyam party megastar Chiranjeevi గారు స్థాపించినప్పుడు చాలా చురుగ్గా చురుకైన పాత్ర పోషించారు. అంటే మీ రాజకీయ అరంగేట్రం పిఆర్పితో జరిగింది అనుకోవచ్చా, లేదా రాజకీయంగా మీకు అంతకుముందు ఏమన్నా పరిచయం ఉందా? megastar chiranjeeviతో మీ అనుబంధం ఎలాంటిది?
ఖచ్చితంగా నా రాజకీయం అయితే ఫస్ట్ పిఆర్పితో స్టార్ట్ అయింది. ప్రజారాజ్యం పార్టీ పెట్టక ముందుగానే నేను megastar chiranjeevi గారిని కావచ్చు, పవర్ స్టార్ Pawan Kalyan కావచ్చు, నేను వాళ్ళందరినీ హైదరాబాద్లో వెళ్ళి కలిసి పార్టీ పెట్టక ముందు ఒక రెండు మూడు నెలలకు ముందుగానే నేను జూన్ ఐదో తేదీ చంద్రగిరి నియోజకవర్గం రామచంద్రపురం మండలంలో ఆ రోజుల్లోనే ఐదు వేల మందితో మండలంలో కాన్స్టిట్యున్సీ లెవెల్లో భారీ ర్యాలీ చేసి megastar chiranjeevi గారిని రాజకీయాలకు రావాలని చెప్పి కోరుతూ ఒక భారీగా ర్యాలీ చేయడం జరిగింది. దాని తర్వాత Pawan Kalyan గారిని నెంబర్ ఆఫ్ టైమ్స్ కలవటం, chiranjeevi గారు నెంబర్ ఆఫ్ టైమ్స్ కలవటం, తర్వాత మాకు పిఆర్పిలో నాకు జిల్లా యువరాజ్యం అధ్యక్షులుగా నాకు పదవి ఇవ్వటం జరిగింది. ఆ పదవిని కూడా నేను సంపూర్ణంగా అందరికీ మంచి జరిగే విధంగా ఈరోజు ఎవరైతే ఈ రెండు ఈ రెండు మూడు పార్టీల్లో యువనేతలు రాజకీయాల్లో ఉన్నారో వాళ్ళలో ఒక thirty to forty percent of పీపుల్కి ఆ రోజు నా ద్వారానే నేనే జిల్లా అధ్యక్షుడు ఉన్నప్పుడు వాళ్ళకి రూరల్ అధ్యక్ష పదవి కావచ్చు, మండల అధ్యక్ష పదవి కావచ్చు, ఇట్లా పార్టీకి సంబంధించినటువంటి ఎన్నో పదవులన్నీ కూడా నా చేతితో నేను సంతకం పెట్టిన లెటర్ ప్యాడ్ పైన ఇచ్చి ఆ prp తరఫున ఇచ్చిన వాళ్ళు ఈరోజు అన్ని పార్టీలు ఉండి కూడా వాళ్ళందరూ కూడా ఈరోజు ఎదగటం జరుగుతుంది.
మీరు అనుకోకుండా అనూహ్యంగా అంటే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీలో చేరారు. అంటే దీని వెనకాల ఏమైనా బలమైన వ్యక్తిగత కారణం ఉందా, లేదా ఒక రాజకీయ కారణంతో కొంచెం ప్రజలకు సేవ చేయడానికి అవకాశం ఉన్న ఉద్దేశంతో మీరు పార్టీ మారారు?
నేను పార్టీ మారేదంటే ఏ రోజు కూడా నేను వైసీపీ పార్టీలో ఏ రోజు లేను. నేను దాని తర్వాత business గెలిపాను టూ థౌజండ్ టెన్ తర్వాత. వీళ్ళు చేసేటువంటి వైసీపీ గవర్నమెంట్లో చేసేటువంటి ఎమ్మెల్యే అరాచకాలు, ప్రజల్ని పెట్టేటువంటి కష్టాన్ని, వాళ్ళు చేసే దోపిడీని, వాళ్ళు చేసేటువంటి అన్ని ఇల్లీగల్ క్రైమ్స్ అన్నింటిని కూడా ఆపాలంటే మనకు ఒక రాజకీయ పార్టీ, బలమైన పార్టీ మనకు ఒక సపోర్ట్గా ఉంటే మనం వాళ్ళతో ఎదురుకునే దానికోసం ఒక ధైర్యంగా ఉంటుందనేసి అని ఒక మనిషి ఒక రాజకీయ పార్టీతో ఎదురు వెళ్ళాడు కాబట్టి నాకు ఒక రాజకీయ పార్టీ అందుంటే ఇంకా కొంచెం దూసుకెళ్ళి ఇంకా ముందుకెళ్ళి ఎంతో కొన్ని వేల మందికి మనం మంచి చేయొచ్చు. ఇట్లాంటి వైసీపీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలకు అందరికీ కూడా చెక్ పెట్టచ్చు, వాళ్ళు చేసే అవినీతి అంతా కూడా బయట తీయచ్చు, వాళ్ళు చేసే గూండాయిజాన్ని ఆపచ్చు, వాళ్ళు చేసేటువంటి డ్రగ్స్ని ఆపచ్చు. ఇంకా ఇదే కాకుండా వాళ్ళు చేసే ప్రతి ఒక్క ఇల్లీగల్ యాక్టివిటీస్ కూడా ఆపేసి రాబోయే యువతరం కూడా ఆంధ్ర రాష్ట్రంలో బాగుండాలని, ఎప్పుడైతే యువత బాగుంటారో ఆ రోజు ఆ రాష్ట్రం కావచ్చు, ఆ దేశం కావచ్చు బాగుంటుందని భా భావించే వ్యక్తిని కాబట్టి నేను తెలుగుదేశం పార్టీలో రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో చేరటం జరిగింది.
పిఆర్ ఇంతకుముందు prp లో కానీ తర్వాత ఇప్పుడు తెలుగుదేశంలో కూడా చురుకైన క్రియాశీలకంగా వ్యవహరిస్తున్నారు. ఈ క్రియాశీలక రాజకీయాల్లో మీకు ఇప్పుడున్న జనరేషన్లో మీకు ఇన్స్పైరింగ్ లీడర్ ఎవరు?
నాకే కాదు కొన్ని లక్షల మందికి ప్రజెంట్ కొంచెం ఆలోచిస్తే ఇన్స్పిరేషన్ లీడర్ అంటే ఒకరే ఒకరు, అది శ్రీ naralokesh గారు. ఎందుకంటే ఈరోజు చూస్తున్నారు మీరంతా, అతను పుట్టిందే చిన్నప్పుడులే ఒక పెద్ద ధనవంతుడి కుటుంబంలో పుట్టడం జరిగింది. అతను చేసినటువంటి ఎడ్యుకేషన్ కావచ్చు, మొత్తం కూడా అన్నీ they ఫారిన్లో పోయి చదువుకొని హ్యాపీగా ఎంజాయ్ చేసే లైఫ్ను వదులుకొని ఈరోజు yuvagalam అనే ఒక పేరుతో కుప్పం నుంచి సుమారు మూడు వేల పై కిలోమీటర్లు నడిచి ఎంతెంతో కష్టాలు పడి, ఎన్ని ఎన్నో అవమానాలు పడి, అతను మాట్లాడేటువంటి మైక్ని లాగేసినా, అతను నిలబడుకునే కుర్చీని లాగేసినా, అతని చే పైన రాళ్ళు దాడి చేశారు, కొడుగులు దాడి చేశారు. కనీసం డిఎస్పీ లెవెల్లో కూడా వాళ్ళందరూ వచ్చి ఎటువంటి ఒక అడుగు ముందుకేసరి లేకుండా ఆపిచేసి ఎన్ని అవమానాలు పడినా కూడా వానొచ్చినా ఎండొచ్చినా వాళ్ళ కుటుంబ సభ్యుల్లో ఏమన్నా పర్సనల్ ప్రాబ్లమ్స్ వచ్చినా అన్నీ భరించుకొని ఆంధ్ర రాష్ట్రం బాగుండాలా, ఆంధ్ర రాష్ట్రం బాగుండాలంటే అతని కష్టమే రాష్ట్రానికి ఉపయోగపడతాయనేసి అని గ్రహించి ఎన్ని కష్టాలు భరించుకొని ఈరోజు అంత దూరం పాదయాత్ర చేసి కొన్ని కోట్ల మందికి ఇన్స్పిరేషన్గా నిలబడిన వ్యక్తి కాబట్టి అట్లా అట్లాంటి లీడర్ని ఇన్స్పిరేషన్ తీసుకొని naralokesh గారి నాయకత్వంలో మనం ఖచ్చితంగా మనం ఉన్నారంటే ఆంధ్ర రాష్ట్రం బాగుపడతాయని చెప్పేసి భావించి naralokesh గారిని నేను ఇన్స్పిరేషన్గా తీసుకోవడం జరుగుతుందన్న.
ఇంకో క్వశ్చన్, అంటే మీకు ఆల్రెడీ మీరు చేస్తున్నదే అంటే సేవా కార్యక్రమాలు మీరు చేస్తున్నారు ట్రస్ట్ ద్వారా. ఇప్పుడు ఆ ట్రస్ట్ ద్వారా చేస్తున్న సేవా కార్యక్రమాలతో పాటు ఫ్యూచర్లో మీరు రాజకీయంగాను ఇట్లా సేవల ద్వారాను ఏ రకంగా ముందుకెళ్ళాలనుకుంటున్నారు?
ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో గత నాలుగు నెలలకు ముందు వరకు చూసినట్టయితే ఒక సహాయం చేయాలన్నా, పది మందికి మేలు చేయాలన్నా కూడా రాజకీయం అవసరము అనే గత ప్రభుత్వం చూపించింది. సో రాజకీయంలో లేకపోతే నువ్వు ఏ పని చేయలేవు, మీరు చేస్తే ఆ పని కూడా మేము ఆపుతామనేసి అని వైసీపీ ప్రభుత్వం చూపించింది. దానివల్ల ఈరోజు నేను రాజకీయాలకు వచ్చిన తర్వాత, రాజకీయాలు రాకముందే నేను ఎంతోమందికి కొన్ని వేల మంది సహాయం చేశాను. ఇప్పుడు రాజకీయాలకు వచ్చిన తర్వాత నాకు వన్ పర్సెంట్ స్కోప్ ఉన్న ఖచ్చితంగా ప్రజలకు మంచి జరిగే విధంగా పది మందికి ఎంప్లాయ్మెంట్ రూపంలో కావచ్చు, ఎడ్యుకేషన్ రూపంలో కావచ్చు, బీద వాళ్ళకి హౌసింగ్స్ కావచ్చు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావచ్చు, కనెక్టివిటీ రోడ్స్ కావచ్చు, ఎట్లాంటి వర్క్ అయినా కూడా సరే దివాకర్ రెడ్డి వాళ్ళు అవుతుంది అనుకుంటే నా వంతు సహాయంగా లోకల్ ఎమ్మెల్యేని కావచ్చు, మంత్రిని కావచ్చు, లోకేష్ బాబుని కావచ్చు, సీఎం దగ్గర కూడా పోయేసి కూడా నేను కొట్లాడి బా మన కాన్స్టిట్యున్సీ కావచ్చు, మన జిల్లాకు కావచ్చు, నా వంతు సహాయంగా నేను ఎప్పుడూ ఖచ్చితంగా నేను చేస్తాను. చేసేదానికోసం రాజకీయాలకు వచ్చాను కూడా నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను.
ఇప్పుడు మీరు ఈ మీ పొలిటికల్ business ట్రావెలింగ్లో అమితంగా ఆనందపడిన రోజు కానీ, అమితంగా బాధపడిన సందర్భం కానీ ఏదైనా ఉందా?
ఆనందపడిన రోజులు అనే దానికన్నా కూడా బాధపడిన రోజులు లైఫ్లో చాలా ఉంటాయి. ఎందుకంటే నేను ఏ బ్యాక్గ్రౌండ్ లేకుండా ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో పుట్టి పెరిగి ఈరోజు ఈ స్థాయికి వచ్చానంటే నా చుట్టుపక్కల ఉన్నటువంటి ఎంతమంది నేను నా ఎదుగుదలని ఆపేదానికోసం ప్రయత్నిస్తూ ఉంటారో, అది మనకున్నటువంటి మన చుట్లా తిరిగే వాళ్ళు కావచ్చు, మన బంధువులు కావచ్చు, మన స్నేహితులు కావచ్చు, మనకున్నట్టు అన్నీ కూడా వీళ్ళన్నిటి తొక్కుకొని అవన్నీ తెలిసి గుండెల్లో పెట్టుకొని వీళ్ళందరికన్నా కూడా మనం ఇంకా హై లెవెల్కి వెళ్ళాలనే ఒక సంకల్పంతో వచ్చినప్పుడు ఎన్ని బాధలు వచ్చినా ఎన్ని కష్టాలు వచ్చినా అవన్నింటిని కూడా నేను ఆనందంగా తీసుకొని ముందుకెళ్తాను. కాబట్టి నా కష్టాలే నా బాధలే నాకు ఆనందం అనిపిస్తుంది ఇప్పుడు.
Thank you అన్న. ఇంకో సబ్జెక్ట్ ఇంకోసారి కలుద్దాం.
Thank you very much.